కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ప్రకాశం జిల్లా అమ్మవారి సేవా సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై నాలుగవ తేదీ ఆదివారం నాడు నిర్వహిస్తున్నట్లు కమ్మ సేవా సంఘం జిల్లా అధ్యక్షులు మండవ మురళీకృష్ణ తెలిపారు ఒంగోలులోని కర్నూలు రోడ్డులో గల హోటల్ లాస్య గ్రాండ్ నందు వన మహోత్సవ ఏర్పాట్లపై సన్నాహక సభ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి కమ్మ సేవ సంఘం కన్వీనర్ కాట్రగడ్డ రఘుపతి అధ్యక్షత వహించారు అనంతరం జరిగిన సమావేశంలో కమ్మ సేవ సంఘం సభ్యులు మాట్లాడుతూ కార్తీక మాసం సందర్భంగా కమ్మ సేవ సంఘం ఆధ్వర్యంలో వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని ఇరవై నాలుగవ తేదీ ఆదివారం రోజున వెంకటరాజుపాలెం వద్ద గల హైవే సిటీ వెంచర్ నందు కమ్మ వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు జిల్లా వ్యాప్తంగా సుమారు పదివేల మందికి పైగా ఈ కార్యక్రమానికి హాజరవుతారని అన్నారు బొంగోలు నగరంతో పాటు పరిసర ప్రాంతాలు సుదీర్ఘ ప్రాంతాల నుంచి తరలివచ్చే కమ్మవారి కుటుంబీకుల కోసం రవాణా సౌకర్యాన్ని కూడా కల్పించడం జరిగిందని తెలిపారు కార్యక్రమంలో భాగంగా ప్రత్యేక పూజలతో పాటు ఆటల పోటీలు సాంస్కృతిక కార్యక్రమాలు వంటివి ఏర్పాటు చేయడం జరిగిందని వెల్లడించారు నూతనంగా ఏర్పాటైన కమ్మ సేవ సంఘం ఈ బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని పేర్కొన్నారు రానున్న రోజుల్లో కమ్మ సేవ సంఘం ద్వారా సహాయ సేవ కార్యక్రమాలు చేపడతామని అన్నారు ఆదివారం రోజున జరిగే వనభోజన కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా కమ్మ సంఘీయులు అందరూ పాల్గొని కమ్మవారి ఐక్యతను చాటాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో కమ్మవారి సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ కామేపల్లి సీతారామయ్య ప్రధాన కార్యదర్శి ఆల హనుమంతరావు కోశాధికారి గార్లపాటి శ్రీనివాసరావు గౌరవ అధ్యక్షులు సిహెచ్ వెంకటేశ్వర్లు ఉపాధ్యక్షులు పావులూరి బయ్యతో పాటు కమ్మ కుటుంబికులు కూడా పాల్గొన్నారు ఇరవై నాలుగు ఆదివారం మన రాజ పాలెం దగ్గర కార్తీక వనభోజనాలు కమ్మవారి కమ్మ కాకతీయ మన కమ్మవారి వనభోజనాలు జరుగుతూ ఉన్నాయి దానికి అందరూ ప్రతి ఒక్కరు కూడా రావాలి అందరూ అంటే ఇక్కడ మనకి ఏమి ఎటువంటి సంఘాలు ఏమీ లేవు అంతా ఒకటే అందరం కలిసి చేసుకుంటా ఉన్నాం సో అందరూ కలిసి వనభోజాలని బాగా దిగ్విజయంగా జరగాలని కోరుకుంటా ఉన్నాను అట్లానే ఈ కాకతీయ సేవ సేవా సమి మన అమ్మవారి సేవా సమితి మన మెయిన్గా దేనికంటే ఆర్థికంగా ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్న పిల్లల చదువులకి తర్వాత అట్లానే హాస్టల్ హాస్టల్ కట్టి అట్లా సర్వీసెస్ చేస్తూ ప్రతి ఒక్కరూ మంచి ఉన్నత స్థితికి రావాలని చదువుల్లో కానీ ఆర్థికంగా కానీ ప్రతి ఒక్కరు నిలదొక్కుకోవాలన్న ఉద్దేశంతో ఈ కాకతీయ సేవ సంఘం ఏర్పడింది అట్లానే పలు రకాల సంఘాలంటూ ఏమేమి అందరం కలిసే చేస్తా ఉన్నాం మిగతా అందరూ కలిసే ఉన్నారు సో అందరూ ప్రతి ఒక్కరు దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటా ఉన్నా అట్లానే ప్రతి ఒక్కరు కూడా అందరికి షార్ట్ టర్మ్లో నోటీస్ అయ్యారు కా ఇది స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరు మిగతా వాళ్ళని చెప్పి పది మంది ఇంకో పది మందికి చెప్పుకొని అందరూ తోడుగా వచ్చి ఈ దీన్ని కార్తీక వనభోజనాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ అట్లానే ప్రతి ఒక్కరు కూడా సభ్యత్వం తీసుకోవాలి ఆ సభ్యత్వం కూడా మళ్ళా టూ ఇయర్స్కి ఒకసారి రెన్యువల్ ఉంటుంది అందరూ ప్రతి ఒక్కరు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు సభ్యత్వం తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాను సరే థ్యాంక్ యూ ఇక్కడ విచ్చేసిన మన కమ్మ పెద్దలకు నా నమస్కారం అలాగే గుడ్ ఈవినింగ్ అండి అందరికీ ఇది మన వన భోజనాలకు సన్నా సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం ఇందాక సార్ చెప్పినట్టు సుబ్బారావు చెప్పినట్టు మన స్పీచ్లకన్నా ఎవరేం చేయాలో ఎవరు ఏ కార్యక్రమం నిర్వర్తించాలి ఏ బాధ్యత చేయాలో ఆల్రెడీ చెప్పారు అది తూచా తప్పకుండా ఈ మూడు రోజులు మనకి టైం చాలా తక్కువ ఉంది అది చేసుకుంటూ అలాగే మీకు ఏమైనా డౌట్లు వచ్చినా కన్వీనర్ మన కానీ మాజీ అధ్యక్షులు ఇలాంటి అనుభవం ఉంది కాబట్టి అలాగే సెక్రటరీ గారిని సంప్రదిస్తే నేను కానీ ఈ పనులు త్వరగా పూర్తి అవుతాయి మార్నింగ్ తొమ్మిది టు ఈవినింగ్ తొమ్మిది వరకు ఈ మూడు రోజులు పనిచేయాల్సి వస్తుంది టైం చాలా తక్కువ ఉంది వన భోజనాలు మనం భారీ ఎత్తున పెట్టుకున్నాం పదివేల మందితో ఇది మన ఇంటిలో లాగా ఇక్కడికి వచ్చిన యాభై మంది కాకుండా మరో యాభై మంది తలో వంద మందికి ఈ సమాచారం పర్సనల్గా వాట్సాప్ ద్వారా కానీ లేదా ఫోన్ ద్వారా కానీ సంప చెప్పి కుటుంబ సమేతంగా రావాలని ఆహ్వానించండి అంటే కొంతమంది తెలియదు కాబట్టి మమ్మల్ని పిలవలేదు అనుకుంటారు కొంతమంది ఫస్ట్ టైం కాబట్టి చాలా గ్యాప్ వచ్చింది ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డాం మమ్మల్ని కూడా ఎవరైనా పిలుస్తారని కొంతమంది ఎదురు చూసేవాళ్ళు ఉంటారు సో మనమేం భేషాలు పోకుండా తప్పే లేదు పిలిస్తే ఇది అందరి ఫంక్షను నేను అధ్యక్షుడిని అంటే నా ఒక్కడిదే కాదు ఇది అందరిది ఈ కమిటీది కాదు కమ్మ సంఘం అందరిది ఇది ప్రకాశం జిల్లా అందరిది ఎవరికి తోచిన వాళ్ళు ఎవరికి ఉన్న ఫ్రెండ్స్ ఉన్నా వాళ్ళ ఫ్యామిలీ ద్వారా ఇలా వనభోజనాలు గెట్ టుగెదర్ లాగా చెప్పండి ఈ మూడు రోజుల్లో మన ఇంటో ఫంక్షన్కి ఎలా పిలుస్తామో అలాగే ఫోన్ చేసి తెలిసిన వాళ్ళకి మీకు తెలిసిన నెంబర్లు అందరికీ వాట్సాప్లో చేసి పర్సనల్గా పిలవండి కొంతమంది స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు ఉంటారు ఈరోజు ఇప్పుడు గ్రాండ్ సక్సెస్ అవుతుంది మనకి అలాగే ఈ ఫంక్ ఈ ఇరవై నాలుగో తారీఖు అయినాక మళ్ళీ మనం ఒకసారి సభ పెట్టుకుని అలాగే తర్వాత ఏం చేయాలో మన అందరూ కూర్చొని మాట్లాడుకుందాం అలాగే ఇక్కడ ఈ కమిటీలో ఉన్న పెద్దలు అలాగే టౌన్లో ఉన్న ఇంకా పెద్దలు ఇంకా బయట ఉన్న పెద్దలు జిల్లాలో ఉన్న పెద్దలతో కూడా మాట్లాడి దీన్ని ఎలా ముందు తీసుకెళ్ళావు అలా తీసుకెళ్తాం దీన్ని ఏమైనా మంచి చూడండి మన కన్వీనర్ కానీ మా సెక్రటరీ గారు మన సెక్రటరీ గారు మా సెక్రటరీ గారు మన సెక్రటరీ గారు చెప్తారు ఆ విధంగా ముందుకెళ్దాం థ్యాంక్ యూ ఈరోజు ఈ సన్నాహ సభకు విచ్చేసిన మిత్రులకు శ్రేయభిలాషులకు అలాగే పాత్రికేయులకి మా ధన్యవాదాలు మరి ఎంతో అంగరంగ వైభవంగా ఈ కమ్మవారి వనభోత్సవ మహోత్సవాన్ని ఏర్పాటు చేయాలనుకున్న పరిస్థితుల్లో అదే స్థాయిలో కమిటీ వారందరూ పనిచేయడం జరిగింది ఇది ఏ ఒక్కరి సొత్తు కాదు కమ్మవారు అందరూ కూడా ఈ కార్తీక మాసంలో చేసుకోవాల్సిన ఒక గొప్ప పండుగ అని చెప్పి తెలియజేస్తూ దీన్ని ఆహ్వానంగా భావించి జిల్లాలోని కమ్మ సోదరి సోదరిని మనందరూ కూడా రావాల్సిందిగా కుటుంబ సమేతంగా రావాల్సిందిగా కోరుచు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం ప్రతి ఒక్క గ్రామానికి కూడా బస్సు ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా ఈ ఫోనుల్లో కానివ్వండి వాట్సాప్లో కానీ కమిటీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది దీన్ని మీడియాలో కూడా ఈ నెంబర్లు ఇవ్వడం జరుగుతుంది మీరందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుచు